Audio Jungle.
Hi friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. Welcome to Siru vlogs. మేమైతే జంగారెడ్డిగూడెంలో పారిజాతగిరి కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. మీకు ఈరోజు మొత్తం చూపిస్తాము, మిస్ అవ్వకుండా చూడండి. అదిగా చూడండి వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడికి ఇప్పుడు మేమైతే వెళ్ళేది. బాబుని కూడా తీసుకెళ్తున్నాను. పాపం వాడికి అన్నీ చూడాలనిపిస్తుంది కదా. వీడు ఇదే ఫస్ట్ టైం చూడడం. మళ్ళీ చెప్తున్నా, మీరు మాత్రం మిస్ అవ్వకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు.
అరటిపళ్ళు కావాలా?
అరటిపళ్ళు వద్దు, అరటిపళ్ళు ఉన్నాయి కానీ మా కొబ్బరి చెట్లు ఉన్నా కానీ కొబ్బరికాయలు కొనుక్కోవాల్సి వస్తుంది. చూడండి కాయలు ఎంత ఉన్నాయో, ఒకటి పాతిక రూపాయలు అంటే ఇది.
ఆ. ఉమ్.
చెట్లు ఉన్నాయి కానీ కోసేవాళ్ళు లేరు.
మీ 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 బాధ అది, మా బాధ ఇది.
మా వాదేంటి
ఇంకా లావు లేవని, ఇంకా లావు లేవు కాయలని మీ బాధ.
కాయలా?
నా బాధ ఏంటి? అందరూ ఐదు రూపాయలు వస్తే పంచుకోవాలి నా ఏడుపు అది.
ఉమ్. అదేలే లాభం వద్దని ఎంతగానో.
చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి ఎంత బాగున్నాడో కదా. ఆంజనేయ స్వామి దండం పెట్టుకోండి మీరు కూడాను. చాలా బాగున్నాడు ఆంజనేయ స్వామి.
ఇది చాలా పైకి ఎక్కాలి,
ఎక్కాలి మరి. అగో మెట్లు, అగో మెట్ల నుండి ఎక్కుదామా, బండి వేసుకుని పైకి వెళ్ళిపోదామా? అమ్మో
చాలా పైకి ఎక్కాలి మరి మెట్ల మీద అయితే.
మరి ఇటు బండి మీద వెళ్ళిపోదాం. మెట్లు చూసారా? మెట్లకి వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్తారు మెట్లు ఎక్కి.
కానీ చాలా పైకి ఎక్కాలి.
బండి మీద వెళ్ళే వాళ్ళు ఇటు బండి మీద వెళ్తారు. ఎందుకంటే మెట్ల మీద వెళ్తుంటే చాలా పైకి ఎక్కాలి, కాళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తుంటాయి. అందుకే మేమైతే బండి మీద వెళ్తున్నాము.
లొకేషన్ బాగుంటుంది,
చూడండి ఎంత బాగుందో, చల్లని గాలి, వెదర్ చాలా బాగుంది.
గాలి, లొకేషన్ చాలా బాగుంది.
ఆ మేమైతే వచ్చేసాం, temple దగ్గరలో ఉన్నాము. ఇదిగో చూడండి వచ్చేసాం మేమైతే.
చిరు వచ్చేసారా గుడి దగ్గరికి? వచ్చేసారా? మరి దిగండి, బండి పక్కన పెట్టండి. దేవుడికైతే పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ తీసుకున్నాము.
స్వామివారికి సమర్పించు కానుకలు మొక్కుబడులు హుండీలో వేసుకోవాలండి.
తులసిమాల కూడా తీసుకున్నాము. ఇప్పుడైతే గుడికి లోపలికి వెళ్తున్నాం.
స్వామివారికి సమర్పించు కానుకలు మొక్కుబడులు హుండీలో వేసుకోవాలండి.
కాళ్ళు కడుక్కోవాలి. చిరు కృష్ణుడు temple అదిగో చూడండి. ఈరోజు ఎక్కువ జనం ఉన్నట్లేరు, ముందు వారం అయితే చాలా మంది ఉన్నారు. ఇటు రావచ్చుగా, శుభ్రంగా ఉంది ఇక్కడ. ఇటు చిరు పట్టు. తిన్నాకే కడుక్కోలేదు. కొట్టండి కొబ్బరికాయ. చిరు నేను అన్నం తినాలి అని కోరుకో దేవుణ్ణి, నా చెయ్యి పని చేయాలి అని. పట్టుకో చెయ్యి, స్లోగా నడు.
ఇవన్నీ అన్నీ ఆ టైప్లోనే ఉంటాయి. ఇవన్నీ ఆ టైప్లోనే ఉంటాయి.
బాగుందా చిరు గుడి? దీన్నే పారిజాత గిరి అంటారు. అటు చూసావా, మంచు కొండల్లాగా ఎలాగ మంచిగా కొండపైన ఉందన్నమాట. అది ఇలా అంతా లోతులో ఉంది ఊరు మొత్తం. దండం పెట్టుకో దేవుడికి, ఎదరికెళ్ళాక దండం పెట్టుకో.
ఇదిగో
ఇదిగోరా.
చిరు
లతి ఇదిగో తాత.
దేవుడు ప్రసాదం భోజనం అయితే పెడుతున్నారు. వెళ్తున్నాం ఇప్పుడు భోజనం చేయడానికి. భోజనానికి అయితే లైన్ చాలా ఉంది చిరు, నుంచోగలవా? ఇప్పటికే చెమటలు పట్టేస్తున్నాయి మొహం నిండా. పైకేదో నవ్వుతున్నావు. ఎంత లైన్ ఉందో చూడు. దేవుడి భోజనం తినే తినాలని నీ కోరిక, అవునా? చిరు అయితే దేవుడి ప్రసాదం తింటున్నాడు. భోజనం చూడండి, గుడి దగ్గర పెట్టారు. ఇక్కడ అందరూ తింటున్నారు భోజనాలు. అంటే దేవుడి భోజనం అయితే చేసేసి హ్యాపీగా కూర్చున్నాడు. చూడండి, ఇదైతే మెట్లకి వెళ్ళే దారి. మెట్లకి వెళ్తుంటారు కొంతమంది. చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. కృష్ణుడు ఇందాక చూసావు కదా, ఫోటో దిగుతావు అక్కడ? వెళ్ళు నుంచో, జాగ్రత్తగా ఎక్కు. ఇటు తిరిగి నుంచో. కృష్ణుడిలాగా పోజు పెడతావా? పెట్టగలవా? పెట్ట, మొదలు పెట్టు. అది సూపర్, బాగా పెట్టావు. ఇందా ఇంటికి వెళ్ళిపోతాను ఇప్పుడు. ఒకసారి గుడి మొత్తం చూపించు నీ ఫ్యాన్స్కి. పద. చెమటలు కారిపోతున్నాయి అనుకో ఎండలో.
నడుచుకుంటా తేడు.
బాయ్ ఫ్రెండ్స్, అందరూ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చిరు పాపం వ్యూస్ రావట్లేదని బాధపడుతున్నాడు, వాడి కోసమైనా మొత్తం చూడండి, ఓకేనా ప్లీజ్.